ఈ పొట్లకాయలు సగం పొట్లకాయ తీసుకుని కూర చేసుకోవాలి.
నీరాజన వేదిక అన్నారు నిరుద్ధత ఆ నీరాత్రి రాత్రి ఆ రాత్రిని కరుణించేవాడు సూర్యుడు.
ఇది అనుకున్నంత లేతగా లేదు కాబట్టి కట్ చేసి ఉడికించుకుందాం.
వార్తికకారులు కూడా అనేక కాంతినిచ్చి ఆ ఐశ్వర్యం సూర్యుడు శ్రవణ పుణ్య ఫల ప్రయోజనం కథార్థం అనుతూ ఇక మధ్యములు మంచి చెడ్డ గ్రహించి అంటే ఈ శరీరాన్ని మనం ఎంత గట్టిగా పట్టుకొని ఎంత.
చూసారా ఎలా వస్తుందో? ఇలాగా వీటిని పోపులో వేసుకోవాలి. నూనె పోసి
అలాగే కొంత భాగము దాన ధర్మములను బట్టి చేయించడం కోసం, అంటే ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయించడం కోసం కొంత భాగం, దాన ధర్మములు చేయించడం కోసం కొంత భాగము, అలాగే భార్య కోసము అని చెప్పి కొంత భాగము, కుటుంబంలో
ఒకసారి మొత్తం అంతా ముగ్గురు తిప్పుకుందాం. ఇప్పుడు దీంట్లో శనగపప్పు,
వారి కోసము ఆత్మీయత
మినపప్పు, ఒక చెంచా ఉప్పు వేసి
అదేవిధంగా సూర్యుడు ఏ విధంగా అయితే వర్షాన్ని కురిపిస్తాడో
ఒక 4 నిమిషాలు మూత పెట్టుకుందాం. వేసి
ఇంకా పర్వాలేదు, గోవులు ఆనందించారు అని చెప్పి ఎంతో తృప్తి చెంది
కరివేపాకు నలిపి వేయాలి.
ఆనందంగా
మూత తీసి రైట్. ఇప్పుడు తెలగపిండి వేసుకుందాం. నువ్వుపప్పు నూనె తీసేటప్పుడు నూనె వచ్చాక మిగిలిన వచ్చిన తెట్టుని ఇలా పిండి చేస్తారు. దీన్ని తెలగపిండి అంటారు. ఈ తెలగపిండి ఒక చెంచా తింటే ఇంత వస్తుంది. ముందుగా వేసుకుని కాన్సిస్టెన్సీ చూసుకుందాం. కలుపుకోవాలి బాగా. కూరలో ఉబ్బికొచ్చిన నీరు ఏదైతే ఉందో దానికి సరిపోలేదు కాబట్టి ఇంకో సగం చెంచా ఇది కూడా వేసి బాగా కలుపుకోవాలి. పొట్లకాయ తెలగపిండి కూర చక్కగా తయారవుతుంది. ఇంకా కావాలనుకుంటే ఇప్పుడు కరివేపాకు వేసుకోవచ్చు. నేను ఇంతకుముందు వేసాను కాబట్టి ఇంకా వేయను. మూత పెట్టుకుందాం కొంచెం. స్టవ్ ఆఫ్ చేద్దాం. మంచి కూరని గిన్నెలో షిఫ్ట్ చేసుకుందాం. నిజానికి దీంట్లో వెల్లుల్లిపాయలు పైన పోపు వేస్తే బాగుంటుంది. వేయేసిన ఆడవాళ్ళకి చాలా మంచిది అది. అయితే ఈరోజు శనివారం కాబట్టి నేను ఉల్లిపాయ వాడను కాబట్టి వేయట్లేదు. ఇలా మొత్తం గిన్నెలో తీసుకుందాం. ఇలా పొట్లకాయ తెల్లపిండి కూర సిద్ధమైపోయింది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి ఇంకా బాగుంటుంది. నిజానికి పైన వెల్లుల్లిపాయలు వేస్తారు పోపులో వేసి దీని మీద వేసుకుని తింటారు. అది చాలా మంచిది. సరే, నేనైతే వేయలేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. Thank you for watching.